జియో హవా ఏపీలో టెలికాం రంగంలో టాప్ ప్లేస్ దక్కింది. ఆంధ్రప్రదేశ్ టెలికాం మార్కెట్లో రిలయన్స్ జియో దూకుడు కొనసాగింది. సబ్స్క్రైబర్ల చేరికలో అన్ని ప్రైవేట్ టెలికాం కంపెనీలను వెనక్కి నెట్టి జియో అగ్రస్థానంలో నిలిచింది. అదే సమయంలో పాన్ ఇండియా స్థాయిలో కూడా భారతదేశంలో అతిపెద్ద టెలికాం ఆపరేటర్గా తన ఆధిపత్యాన్ని మరింత బలపరుచుకుంది. తాజా గణాంకాలు జియో వ్యూహాత్మక విస్తరణకు స్పష్టమైన నిదర్శనంగా Telecom Regulator Authority of India విడుదల చేసిన తాజా సబ్స్క్రిప్షన్ డేటా ప్రకారం తెలంగాణతో కలిపిన ఆంధ్రప్రదేశ్ టెలికాం సర్కిల్లో జియో బలమైన వృద్ధిని నమోదు చేసింది. వైర్లెస్ మొబైల్ సేవలతో పాటు ఫిక్స్డ్ వైర్లెస్ యాక్సెస్ విభాగంలోనూ జియో గణనీయమైన లాభాలను సాధించింది. వినియోగదారుల నుంచి పెరుగుతున్న ఆదరణకు ఇది నిదర్శనంగా భావిస్తున్నారు. జియో అత్యధిక నికర వైర్లెస్ సబ్స్క్రైబర్లను నమోదు చేసింది. ముందు 31.77 మిలియన్లుగా ఉన్న జియో వైర్లెస్ సబ్స్క్రైబర్ బేస్ నవంబర్ తర్వాత 31.88 మిలియన్లు పెరిగింది. ఆ తర్వాత నెలల్లోనే దాదాపు లక్షల మంది కొత్త వినియోగదారులు జియో సేవలను ఎంచుకున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ టెలికాం మార్కెట్లో జియో స్థిరమైన వృద్ధిని ప్రతిబింబిస్తోంది. ఈ పరిస్థితి జియో వినియోగదారుల నమ్మకాన్ని ఎలా గెలుచుకుంటుందో స్పష్టంగా చూపిస్తోంది. జియో విజయానికి ప్రధాన చోదకశక్తిగా ఫిక్స్డ్ వైర్లెస్ యాక్సెస్ సేవలు నిలిచాయి. ఆంధ్రప్రదేశ్లో జియో 5G subscriber base 6 లక్షలకు పైగా పెరిగింది. ఇది గత నెలలో పోలిస్తే దాదాపు 22,000 ఎక్కువ. అదేవిధంగా లైసెన్స్ లేని బ్యాండ్ రేడియో ఆధారిత సేవల్లో కూడా భారీ వృద్ధి నమోదైంది. ఈ విభాగంలో సబ్స్క్రైబర్ బేస్ పెరిగి ఒక్క నెలలోనే 31,000 మంది కొత్త వినియోగదారులు చేరారు.